సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను కథ, కవిత్వము వగైరా కాకుండా ఒక మంచి నవల గురించి పరిచయం చేయబోతున్నాను. నోబెల్ ప్రైజ్ పొందిన మొట్టమొదటి అమెరికన్ వనిత పెరల్ బక్. ఆమె రచించిన గుడ్ ఎర్త్ అనే నవల గురించి పరిచయం వినిపించబోతున్నాను. మాలతీచందూర్ ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రికలో ప్రమదావనం శీర్షిక క్రింద వెలువడిన వ్యాస పరంపర నుండి ఈ నవలా పరిచయం మీకు వినిపించబోతున్నాను. శ్రద్ధగా వినండి మిత్రులారా. ఎప్పుడూ కథ, కవిత్వమే కాకుండా ప్రపంచ ప్రసిద్ధిగాంచిన నవలల గురించి పరిచయం కూడా వింటే బాగుంటుంది కదా. ఆసక్తి గల మిత్రులు ఆ నవలలను చదివే అవకాశం కూడా ఉంటుందని ఈ పరిచయాన్ని వినిపిస్తున్నాను. తప్పకుండా పూర్తిగా వినండి. ఇక పరిచయంలోకి వెళ్ళిపోదాం. నోబెల్ బహుమతి పొందిన అమెరికా రచయిత్రి పెరల్ బక్ గురించి ముందుగా చెప్పుకుందాము. పెరల్ బక్ ఒక్కొక్క దేశాన్ని ఉద్ధరించటానికై ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క మహనీయుడు ఉద్భవిస్తూ ఉంటాడు. రాజకీయంగా మాత్రమే కాదు, సారస్వతము, లలిత కళలు, మతం వీటన్నింటితోనూ ఆ దేశపు గొప్పతనాన్ని లోకానికి తెలియపరుస్తుంటారు. బంకిం చంద్ర చటర్జీ, ఠాగూర్, శరత్ లాంటి పెద్ద రచయితల వల్ల బెంగాలీల గురించి భారతదేశంలో ఉన్న వివిధ ప్రాంతాల వారికి తెలియటమే కాదు, వంగ సాహిత్యం ద్వారా భారతీయుల ఆచార వ్యవహారాలు, వారి జీవిత క్రమం మిగతా దేశాల వారు అర్థం చేసుకునే అవకాశం కలిగింది. ఒక దేశ చరిత్ర ముందు తరాల వారికి, బయట ప్రపంచానికి తెలియాలి అంటే వెనకటి రోజులలో శాసనాలు చెక్కించేవారు. ఈనాడు ఒక కవి తన పాటలతోనూ, ఒక రచయిత తన గ్రంథాలతోనూ ఆయా దేశాల ఔన్నత్యం పరదేశాల వారికే కాక ముందు ముందు తరాల వారికి కూడా తెలిపే అవకాశం కలుగుతోంది. మహాత్మా గాంధీ భారత జాతీయ విశిష్టతని తన అహింసా వ్రతం ద్వారా లోకానికి చాటారు. శరత్ బాబు తన నవలల ద్వారా భారత నారీ హృదయాన్ని చిత్రించారు. చైనీయుల నాగరికతని, అతి ప్రాచీనమైన వారి సంస్కృతిని పెరల్ బక్ ఇంగ్లీష్ భాష ద్వారా యావత్ ప్రపంచానికి చాటింది.
చైనా అనగానే పెరల్ బక్, పెరల్ బక్ అనగానే చైనా దేశం, ఈ రెండు ఒకేసారి జ్ఞాపకం వస్తాయి. దేశం, పెరల్ బక్ రెండింటినీ ఒకటిగా చూడవచ్చు. దేశం కాని దేశపు మనిషి పరాయి దేశం వచ్చి ఆ దేశాన్ని తన మాతృదేశం కంటే మిన్నగా ప్రేమించింది అని తట్టదు. చైనా రక్తమే పెరల్ బక్, పెరల్ బక్ చైనా గడ్డ. చైనా దేశాన్ని, ఆ దేశపు ప్రజల్ని తన నవలలలో సృజించి ఖండ ఖండాల్లో వారి జాతి ఔన్నత్యాన్ని చాటింది పెరల్ బక్. చైనా దేశస్థులకి భారతీయులకి చాలా దగ్గర పోలికలున్నాయి. ఈమె రచనలు చదువుతుంటే అతి ప్రాచీనమైన ఆ సంస్కృతి ప్రవాహంలో పడిపోయి ఏదో బ్రహ్మాండమైన అనుభూతిని పొందుతాము. పెరల్ బక్ ఒకచోట చైనా స్త్రీల గురించి ఇలా అంటుంది. చైనా వనితలు నిరంతరం నిరీక్షిస్తూ ఉంటారు. బాలిక యుక్త వయసు వచ్చేదాకా తల్లి వద్ద పనిపాటలు నేర్చుకుంటూ తగిన వరునికై నిరీక్షిస్తుంది. భర్త ఇంటికి వచ్చాక అక్కడ గృహకృత్యాలలో మునిగి తేలుతూ పుత్రోదయం కోసం నిరీక్షిస్తుంది. ఆ పైన కోడలి రాకకై ఆమె నిరీక్షణ. కోడలి రాకతో ఇంటి అధికారం కోడలికి అప్పచెప్పి తమ ఇంటి పేరు నిలిపే కసుగాయ కోసం ఎదురు తెన్నులు కాస్తూ వాకిలి ముంగిట కూర్చుని ఉంటుంది వృద్ధాప్యంలో. మనుమడు కలగటంతో ఆ స్త్రీ తన జీవితం సాఫల్యం అయినట్టు, తమ వంశం నిలబడినట్టు తృప్తి చెంది ఆ పైన ప్రశాంత వదనంతో మృత్యువుకై నిరీక్షిస్తూ ఉంటుంది అని ఒకచోట చైనా స్త్రీల గురించి రాస్తుంది పెరల్ బక్. మన దేశంలో మాత్రం ఇదంతా నిజం కాదు. అందుకే భారతీయులకి చైనీయులకి ఎంతో సన్నిహితత్వం కనపడుతూ ఉంటుంది. పెరల్ బక్ రచనలకు ముందు కొందరు చైనా దేశీయుల గురించి కథలు గాథలు రాశారే కానీ పెరల్ బక్ మాదిరి చైనీయులతో కలిసిపోయి వారితో ఒకటై రచనలు సాగించిన వారు అరుదు. ఈమె రచనలు చదువుతుంటే పెరల్ బక్ అమెరికన్ వనిత అని మర్చిపోతాం. పెరల్ బక్ తల్లిదండ్రులు మిషనరీలు. ఈమె 1892లో అమెరికాలోని వర్జీనియా రాష్ట్రంలో జన్మించింది. ఏడాది నిండకుండానే తల్లిదండ్రులు ఆ పసికందును తీసుకుని సముద్రాలు దాటి మాతృదేశం వదిలి చైనా దేశానికి మిషనరీ వర్క్ మీద వచ్చారు. పెరల్ బక్ చిన్నతనం నుంచి చైనా స్త్రీల చేతుల్లో పెరిగింది. ఈమె దాది కూడా చైనా స్త్రీయే. అంచేత ఫోర్క్ స్పూను పట్టుకుని భోంచేయటం కంటే వెదురు పుల్లలతో అన్నం తినటం ముందుగా నేర్చుకుందట. మొట్టమొదట ఈమె చైనా భాష చదవటం రాయటం వచ్చిందంట. ఆ పైన ఇంగ్లీష్ నేర్చుకుంది. 17 ఏళ్లు వచ్చేదాకా చైనా దేశంలోనే చదువుకుని ఆ పైన మాతృదేశం అయిన అమెరికాకు ఉన్నత విద్య కోసం వెళ్ళింది. అమెరికాలో ఉన్నత విద్య పూర్తి చేసుకుని తిరిగి చైనా వచ్చి నాన్కింగ్ యూనివర్సిటీలో ఇంగ్లీష్ నేర్పుతూ ఉండేది. చైనాలోనే ఈమె అమెరికన్ మిషనరీని వివాహం ఆడింది. తనకు 40 ఏళ్లు వచ్చేదాకా చైనా దేశంలోనే గడిపి ఆ పైన అమెరికాకి తిరిగి వచ్చేసింది. 1931లో గుడ్ ఎర్త్ అనే నవల ప్రచురణ జరిగింది. 1938లో ఈ నవలకే నోబెల్ ప్రైజ్ వచ్చింది. నోబెల్ ప్రైజ్ పొందిన మొట్టమొదటి అమెరికన్ వనిత పెరల్ బక్. గుడ్ ఎర్త్ నవల 20 భాషలలో తర్జుమా చేయబడింది. దీనిని ఒక్క ఇంగ్లీష్ భాషలోనే ఇంచుమించు 200 సార్లు ముద్రించారు. ఇప్పటికి 200 సార్లు అచ్చు వేయటమంటే ఏమిటో ఆలోచించండి ఒక నిమిషం. ఇప్పుడు గుడ్ ఎర్త్ అనే నవల పరిచయం వినండి. గుడ్ ఎర్త్ ఒక చైనా దేశస్థుని జీవిత చరిత్ర. మన దేశంలోకి మళ్ళీనే చైనీయులు కూడా భూదేవిని, పాడి పంటల్ని నమ్ముకుంటారు. అక్కడి రైతు అతి భేదవాడు, కల్లాకపటం ఎరుగని అమాయకుడు. అటువంటి రైతు జీవితాన్ని, అతని కుటుంబాన్ని ఇతివృత్తంగా తీసుకుని పెరల్ బక్ బ్రహ్మాండమైన నవల సృజించింది. వాంగ్లాంగ్ జీవితంలో ప్రతి చైనీయుడు జీవితము ప్రతిబింబిస్తుంది. నాగలి పట్టి భూమిని నమ్ముకున్న వాంగ్లాంగ్ పిల్లల తండ్రి అవుతాడు. కరువు కాటకాలు చూస్తాడు. జమీందారుల నిరంకుశత్వం చూసిన కళ్లతోనే వారి పతనం కూడా చూస్తాడు. అతని కళ్ల ముందు ధనవంతుల ఇళ్లని అన్నార్తులు దోచుకుంటుంటే అమాయకుడు, ధర్మభీతి కలవాడు అయిన వాంగ్లాంగ్ ఆ దోపిడీలో పాల్గొనలేకపోతాడు. కానీ వాంగ్లాంగ్ భార్యకి వజ్ర వైడూర్యాలు దొరుకుతాయి. దాంతో అతడు ధనవంతుడవుతాడు. అక్కడితో అతని జీవిత చక్రం మరో దారి తొక్కుతుంది.
మట్టిలో నుంచి పుట్టి మట్టిని నమ్ముకుని మట్టిలో కలిసిపోయే మానవుడికి ధనం వల్ల ఎన్ని ప్రలోభాలు, ఎన్ని బాధలు కలుగుతాయో అన్ని రకాలు చిత్రిస్తుంది రచయిత్రి. నవల చదువుతుంటే చుట్టూ పరిసరాల్ని పూర్తిగా మర్చిపోతాం. అసలు నవల ఇలా మొదలెడుతుంది. 20 ఏళ్ల వయసు గల వాంగ్లాంగ్కి తల్లి లేదు. ఒక పూరి కొంప, చారెడి భూమి, నాగలి, ఎద్దు ఇవి అతని ఆస్తి. ప్రతి ఉదయం తండ్రి దగ్గు విన్నాక బద్ధకంతో పక్కమేంచి లేచి ముసలి తండ్రికి వేడి నీళ్లు కాచి ఇచ్చి ఆ పైన కాలకృత్యాలు తీర్చుకుని పొలానికి వెళ్ళటం ఇది వాంగ్లాంగ్ నిత్యకృత్యం. ఆనాటి ఉదయం చిరు చలిగా ఉంది. సూర్యుడు ఇంకా ఉదయించలేదు. తండ్రి దగ్గు వినకుండానే అతి ఉత్సాహంగా పక్కమేంచి లేచి నీళ్లు కాస్తున్నాడు వాంగ్లాంగ్. ఆ చలిగాలిలో ఆ ఉదయంలో అతనికి కొత్త అందాలు కనిపిస్తాయి. ఆ కనిపించటానికి కారణం ప్రకృతి కాదు, అతని మనసే. ఎందుకంటే ఆ రోజే వాంగ్లాంగ్ వివాహం చేసుకుని వధువుని ఇంటికి తెచ్చుకోబోతున్నాడు. ఒంటి నిండా నీళ్లు, వేడి నీళ్లు పోసుకుని శుభ్రంగా ఉండాలనుకుంటాడు. చెమటోడ్చి పనిచేసేవాడు వాంగ్లాంగ్. ఆ పల్లె నానుకుని ఉన్న ఒకానొక జమీందార్ ఇంట్లో బానిసగా ఉన్న స్త్రీని భార్యగా తెచ్చుకుంటాడు వాంగ్లాంగ్. జమీందారుని గేటు గుమ్మంలోకి అడుగుపెట్టి ఎన్నెన్నో ద్వారాలు, ఎందరెందరో దేవదాసీలిని దాటి అంతఃపురంలోకి వెళ్ళి అక్కడ పెద్ద అమ్మగారి బానిస తన కాబోయే భార్యని తెచ్చుకుంటాడు వాంగ్లాంగ్. అదే మొట్టమొదటిసారి జమీందార్ ఆవరణలో అడుగుపెట్టడం. ఆ దర్జా, ఆ సంపద, ఆ భవనం చూసి అతనికి నోట మాట రాదు. భయం ముంచుకొస్తుంది. భార్య ఇంటికొస్తుంది. అతని జీవితం ప్రశాంతంగా సుఖంగా గడిచిపోతూ ఉంటుంది. భార్య అతి పొదుపుగా ఇంటి పనులే కాక పొలం పనులలో కూడా సాయం చేస్తూ ఉంటుంది. తండ్రి ముసలివాడవుతాడు. వాంగ్లాంగ్కి ఇద్దరు మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు కలుగుతారు. రోజులు గడిచిన కొద్దీ ఇటు సంసారము పెరుగుతుంది, అటు ముసలి తండ్రి. వర్షాలు లేవు. 3 ఏళ్ల పాటు వరుసగా వర్షాలు లేవు. కాటకం, పంటలు లేవు. చేతిలో డబ్బున్న ధనవంతులకి అన్నీ దొరుకుతూనే ఉన్నాయి. రైతులకి పేదవారికి తిండి లేదు. పెంచుతున్న పందుల్ని చంపి తను పిల్లలు తింటారు. పిల్లలు ఆకు అలం కూడా లేక అలమటించి పోతున్నారు. ఒక ఎద్దు మిగిలింది. బాల్యం నుంచి ఆ ఎద్దుతో ఆడి పెద్దవాడయ్యాక ఆ ఎద్దు చేత నాగలి లాగించి పంట పండించుకుని భార్యాబిడ్డల్ని పోషించుకుంటున్నాడు.
అటువంటి ఎద్దుకు వేసేందుకు గుప్పెడు గడ్డిపోచలైనా లేవు. పైపెచ్చు దొంగలు బతికున్న మనిషిని తప్ప దేన్నైనా సరే చంపి తినే స్థితిలో ఉన్నారు చుట్టూ జనం. కన్నీటితో తన ప్రియమిత్రమైన ఆ ఎద్దును కూడా చంపుతాడు వాంగ్లాంగ్ పొట్ట కోసం. ఆ ఎద్దు కూడా అయిపోయింది. ఆ కరువులోనే ప్రసవించిన భార్య పసిగుడ్డుని ఈ లోకపు బాధ నుంచి, ఆకలి నుంచి విముక్తి పరుస్తుంది. కరువు కాటకాలలో బరువై పుట్టిన ఆ గుడ్డును తన చేతులతోనే పూడుస్తాడు వాంగ్లాంగ్. ఆకలి బాధతో పల్లె పల్లెంతా దక్షిణానికి పోతున్నారు తిండి కోసమే. భూమిని నమ్మి ఆ భూదేవిని ప్రాణ సమానంగా చూసుకుంటున్న వాంగ్లాంగ్ ముసలి తండ్రిని భుజం మీద ఎక్కించుకుని భార్యా బిడ్డలతో తను పుట్టిన గెడ్డను వదిలి దక్షిణానికి బయలుదేరతాడు. దక్షిణాన ఉన్న ధనవంతులు ఊరిగేట్లలోకి ఈ అన్నార్తులను రానివ్వరు. అన్నార్తులు ఊరి బయట తమ సంసారాలతో చెట్టు నీడలన కాపరాలు. రోజు పెద్ద పెన్న విచక్షణ లేకుండా వెళితే ధర్మాత్ములు అందరికీ ఇంత అన్నం పడేస్తారు. ఆ అన్నం కూడా అక్కడే తినాలి, ఇంటికి తెచ్చుకోకూడదు. మొదటి నుంచి ఒళ్ళు వంచి నాలుగు గింజలు చల్లి పంట పండించుకు తిన్న వాంగ్లాంగ్ బిచ్చంగా పెట్టిన అన్నం తినలేకపోతాడు. భార్య, పిల్లలు, తండ్రి అడుక్కు తింటున్నా అతన్ని మట్టుకు రిక్షా లాగుతూ చావలేక బతుకుతుంటాడు. ఏ నోట చూసినా ఏదో విప్లవం సంభవిస్తుందనే మాటే. ఏ వాడలో చూచినా ఈ కరువు ధనవంతుల వల్ల వచ్చిందనే మాటే. పల్లెల్లో పుట్టి పల్లెల్లో పెరిగిన వాంగ్లాంగ్కి ఈ మాటల అర్థాలు, ఈ నినాదాల భావము తెలియదు. ప్రతి చెట్టు క్రింద గుసగుసలు, ప్రతి గుడిసెలో రహస్య సమావేశాలు, ఇవేమీ అర్థం కాదు వాంగ్లాంగ్కి. ఇలా రోజులు గడుస్తున్నాయి. అన్నం ఊరికే పెట్టే ధర్మాత్ములు పెట్టటం ఆపు చేశారు. అన్నార్తులు చెలరేగారు. జనసందోహం అంతా పట్నం వైపు పరిగెత్తింది. పట్నం గోడలు దూకి గేట్లు పగలగొట్టి ధనవంతుల్ని దోచుకున్నారు. బట్టలు, నగలు, ధనం, తిండి ఒకటేమిటి, అందరూ ఎవరి చేతికి వచ్చింది వారు దోచుకుంటున్నారు. ఈ జన సందోహంలో ఉన్న వాంగ్లాంగ్ భార్యకి వజ్ర వైడూర్యాలు దొరుకుతాయి. వారి కష్టాలు గట్టెక్కాయి. ముసలి తండ్రిని, భార్య పిల్లల్ని తీసుకుని వాంగ్లాంగ్ తను జన్మించిన గడ్డకి, తన కష్టపడి సాగు చేసిన భూమి దగ్గరికి తిరిగి వస్తాడు. ఏ జమీందార్ గేటు గుమ్మంలోకి అడుగుపెట్టగానే తన ఒళ్ళు గజగజ వణికిందో ఏ జమీందారు ఇంట్లో బానిసగా ఉన్న పిల్లను తన భార్యగా తెచ్చుకున్నాడో ఆ జమీందారు ఆస్తిని, భవనాన్ని వాంగ్లాంగ్ కొంటాడు. భార్యకు దొరికిన వజ్ర వైడూర్యాల వల్ల వాంగ్లాంగ్ కూడా పెద్ద ధనవంతుడవుతాడు. అతను పట్టిందల్లా బంగారం అవుతుంది. మగపిల్లలిద్దరికీ పట్నంలో చదువు చెప్పిస్తున్నాడు. రెండో పిల్ల కరువు కాలంలో తినటానికి తిండి లేక అతి బలహీనంగా మారి పిచ్చి చూపుతూ మూగిదయింది. ఇంటి నిండా సిరి సంపద, చేతి నిండా పనివాళ్ళు, ముసలి తండ్రి హాయిగా కడుపు నిండా తింటున్నారు. పల్లెకంతకు వాంగ్లాంగ్ పెద్ద. పూర్వం అతనికి భార్య అందం గురించి ఆలోచించే అవకాశమే ఉండేది కాదు. భార్య పనిమంతురాలు, పిల్లల్ని కంటోంది, ఇంటడి చాకరీ చేస్తుంది, అంతే అతనికి కావలసింది. ఇప్పుడు చేతి నిండా డబ్బు, కావలసినంత తీరిక, చక్కని విలువైన దుస్తులు. కాయకష్టంతో కరువు కాటకాల్లో ఎండి పండిపోయిన భార్యను చూస్తే వాంగ్లాంగ్కు ఒక విధమైన అసంతృప్తి కలుగుతుంది. ఇన్ని కష్టాలు పడ్డా బిడ్డల తండ్రి అయిన వాంగ్లాంగ్కి బస్తీలో ఉన్న వేశ్యపై మమకారం కలుగుతుంది. తన ఇంట్లోనే ఉండి తింటుంటారు పినతండ్రి పినతల్లి. ఆ పినతల్లే వేశ్యను వాంగ్లాంగ్కి సంధానపరుస్తుంది. వాంగ్లాంగ్ ఆ వేశ్యని రెండో భార్యగా ఎలకాలం తన ఇంట్లో ఉండేటట్టు తెచ్చుకుంటాడు. భార్య ఈ పనికి పెదవి మెదపదు. పెద్ద కొడుక్కి ఆ వేశ్య మీద చూపు పడుతుంది. వాంగ్లాంగ్ కొడుకుని చావబాది 3 ఏళ్ల పాటు పని నేర్చుకునేందుకు దూరదేశం పంపుతాడు. ధనానికి లోటు లేదు, సమృద్ధిగా పంటలు పండుతున్నాయి. అతనికి స్త్రీ వ్యామోహం కూడా ఎక్కువవుతుంది. జమీందార్లలో ఉండే ఏ గుణాలనైతే అసహించుకునేవాడో అవే గుణాలు వాంగ్లాంగ్కి అబ్బినాయి. తండ్రి చనిపోతాడు. నోరు మెదపకుండా 24 గంటలు ఇంటిల్లిపాదికి చాకరీ చేసే భార్య చనిపోతుంది. ఇద్దరి కొడుకులకి పెద్ద పిల్లకి పెండ్లి చేస్తాడు. ఇంట్లో పిచ్చిదైన రెండో కూతురు, తను తెచ్చుకున్న వేశ్య, పినతండ్రి పినతల్లి. అలాగే జీవితం గడుస్తోంది. వాంగ్లాంగ్కి మనమళ్ళు కలుగుతారు. భూదేవి మీద భక్తి పోదు, నాగలి పట్టి దున్నాలనే కోర్కె పోదు. స్త్రీ వ్యామోహం మాత్రం తగ్గదు. చిన్నతనం నుంచి తను పుట్టి పెరిగిన పూరిల్లు వదిలి పిల్లల కోసం జమీందారు దగ్గర కొన్న భవంతిలో ఉంటాడు.
పండు ముసలివాడవుతాడు వాంగ్లాంగ్. ఇంటి నిండా మనుమలు మనుమరాండ్లు. కానీ అతనికి ఆ ఇంట్లో శాంతి లేదు, సౌఖ్యం లేదు. చురచుర సూర్యకిరణాలు వీపుకు తగులుతున్నట్టు, తను పొలం దున్నుతున్నట్టు, పక్కనే ఉన్న భార్య గింజలు చల్లుతున్నట్టు కలలు కనేవాడు. మొదటి నుంచి మట్టితో ఆడుకుని మట్టిలో తిరిగిన వాంగ్లాంగ్కి ఆ మట్టి మీద ఎంత ప్రేమో చెప్పలేము. పట్టు పరుపు వదిలి తన పూరి కొంపకి వస్తాడు అవసాన కాలంలో. కొడుకులిద్దరూ కాళ్లవైపు తలవైపు కూర్చుని పొలాన్ని అమ్మకానికి పెట్టారు. కొన్ని క్షణాల్లో ప్రాణం పోతుందని వాంగ్లాంగ్కి తెలుసు. భూమిని అమ్మకండి, నా రెక్కలతో ఈ భూమిని చదును చేసి పండించి మిమ్మల్ని ఇంతవారిని చేశాను. పొలాల్ని దున్నే భూమిని అమ్మటం అపచారం. మనం రైతులం. పొలాన్ని దున్ని పండించి అనుభవించటానికే కానీ అమ్మే హక్కు మనకి లేదు అంటూ ప్రాణాలు విడుస్తాడు చైనా దేశపు కర్షకుడు వాంగ్లాంగ్. కానీ పిల్లలు అతనిది పిచ్చి ప్రేలాపన అని నవ్వుకుంటారే కానీ పితృహృదయాన్ని అర్థం చేసుకోరు. ఇది గుడ్ ఎర్త్ నవల సారాంశం. ఈ నవల చదువుతుంటే భారత కర్షకుడు కళ్లకు కట్టినట్టు అనిపిస్తాడు. జమీందారులు వాంగ్లాంగ్ లాంటి పేద కర్షకుల్ని చూసి ఒకప్పుడు భయపడితే, ధనవంతుడు అయ్యాక వాంగ్లాంగ్ మొదటి నుంచి కలసిమెలిసి సోదరుల్లా పెరిగిన తోటి కర్షకుల్ని చూచి భయపడతాడు. మనుష్యులు స్వతహాగా చెడ్డవారు కాదు. డబ్బు అమితంగా ఉండటం మనుషుల్ని చెడ్డవారినిగా చేస్తుంది అని పెరల్ బక్ చాలా చక్కగా చెబుతుంది ఈ నవలలో. పెరల్ బక్ చైనా భాష నుంచి ఆల్ మెన్ are brothers అనే ప్రఖ్యాత గ్రంథం ఇంగ్లీష్లోకి తర్జుమా చేసింది. ఇవి కాక the mother, dragon seed, the promise మొదలైన ఇతర నవలలు చాలా రాసింది. ఈమె ప్రతి నవల పాఠకుణ్ణి అలా కూర్చోబెట్టి ఏకబిగిని చదివింపజేస్తుంది. This proud heart అనే నవలలో ఒక అమెరికన్ శిల్పి స్త్రీ హృదయం అత్యద్భుతంగా సృష్టించింది. అమెరికన్ జీవితాన్ని ఇతివృత్తంగా తీసుకుని ఆమె రాసిన మొదట నవల ఇది. ఈ నవల కూడా చాలా బాగుంటుంది. పెరల్ బక్ పుస్తకాలు ఇవి అవి అని కాదు, ఏవి దొరికితే అవి చదవవచ్చు. అన్నీ వజ్రాలే.
చైనా నవల గుడ్ ఎర్త్ గురించి నవల పరిచయం విన్నారు కదా. ఆ నవల రచించిన అమెరికన్ రచయిత్రి పెరల్ బక్ గురించి కూడా విశేషాలను తెలుసుకున్నారు కదా. ఫ్రెండ్స్, ఈ నవలా పరిచయం ఎలా ఉంది? మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా మీ మిత్రులకు షేర్ చేయండి. పూర్తిగా విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. మీ స్పందనని కామెంట్ బాక్స్లో తెలియచేయటం మర్చిపోవద్దు. తప్పకుండా తెలియచేస్తారు కదూ. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఇలాంటి విభిన్నమైన పరిచయాలు, కథలతో ప్రతిరోజు మీ ముందుకు వచ్చేస్తూనే ఉన్నాను. ఈ ఛానల్లో ప్రచురించిన కథలు, కవిత్వాలు, ఇలాంటి నవలా పరిచయాలను ఇంకొక 2-3 కూడా తప్పకుండా వినండి. మీ స్పందన తెలియజేయండి. మళ్ళీ రేపే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే.